మీరు అపవాది లోకములో నుండి బయటపడి దేవుని లోకములోకి వచ్చి, దేవుని రాజ్యములోకి వచ్చి, దేవుని ఎక్లీషియాలోకి వచ్చి కూడా మీరు ఇంకా ఆ లోక సంబంధమైన ఎందుకు ఫాలో అవుతున్నారు? అంటే మీరు రాలేదన్నమాట. అంటే మీరు మతంలోకి వెళ్ళారన్నమాట. క్రైస్తవ మతంలోకి వెళ్ళారా? అందుకే అపవాది సంబంధించినవన్నీ ఇంకా చేస్తున్నారా? ఓకే, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక. ఎందుకండి భలే చెప్తారండి పౌలు గారు, మీరు మేము ఈ లోక మర్యాదని అనుసరించాలని మేము అనుకుంటున్నాం, ఈ చీకటి సంబంధమైన లోక మర్యాదని అనుసరించాలని మేము అనుకుంటుంటే మీరేమో ఈ లోక మర్యాదని అనుసరించొద్దు అంటున్నారు. ఎందుకన్నారు అనుకుంటున్నారు పౌలు గారు? దేవుని రాజ్యలోక మర్యాదను మీరు అనుసరించాలి, అది ధర్మశాస్త్రము. ఈ లోక ధర్మశాస్త్రము వేరు, పరలోక ధర్మశాస్త్రం వేరు. ఈ లోక మర్యాద వేరు, పరలోక రాజ్య మర్యాద వేరు. మీరు మతంలోకి వెళితే మాత్రం అక్కడే ఉంటాయండి ఆ పాపాలన్నీ, అక్కడే ఉంటాయండి. ఆ మ్యానిపులేషన్ అక్కడనే ఉంటుంది, ఆ స్వార్థం అక్కడే ఉంటుంది, ఆ అహంకారం అక్కడే ఉంటుంది. మీకంటే ఎవరన్నా ముందుకెళ్ళిపోతే మీకు లోపల మండుద్ది, ఇగో. మీకంటే చిన్నోళ్ళు మీకంటే బాగా ముందుకెళ్ళిపోతే ఇగో. ఎందుకని? ఈ లోకం మర్యాదలో అలానే ఉంటది. డబ్బులు తీసుకొని ఓటేస్తారు, ఈ లోక మర్యాద. తప్పులు చేస్తారు, ఏదో ఒక విధంగా సమర్థించుకుంటారు, ఏదో ఒక వర్షం చెప్తారు. ఈ లోక మర్యాద. తప్పులు చేస్తారు, పాపాలు చేస్తారు, ఎలాగోలా సమర్థించుకుంటారు. మరి కానీ పౌలు ఏమంటున్నాడు? మీరు ఈ లోక మర్యాదని అనుసరించొద్దు. ఎందుకని? యేసు ప్రభువారు తెచ్చింది దేవుని రాజ్యం. దేవుని రాజ్య మర్యాదని మీరు ఫాలో అవ్వాలి. ఆ రాజ్య రాజ్యాంగాన్ని ఫాలో అవ్వాలి, ఈ రాజ్య రాజ్యాంగాన్ని కాదండి. ఇది శుభవార్త యొక్క రిజల్ట్. దేవుని రాజ్యంలో ఉంటారు, దేవుని లోక మర్యాదని ఫాలో అవుతారు. మతము లేదు, యూదా మతము లేదు, క్రైస్తవ మతము లేదు, బైబిల్లో ఏ మతము లేదండి. యేసు ప్రభువారు ఎవరనుకుంటున్నారు? తండ్రి అయిన దేవుని కుమారుడు, ఒక రాజుగా వచ్చాడు, ఒక మెస్సయ్య అండి ఆయన. అందరూ ఈ వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలించాలని మనం చేస్తున్నాం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి. Which is actually fantastic words అండి. ఇంతకంటే అద్భుతమైన వచనం ఇంకెక్కడ ఉంటుందండి? ఉత్తమము, అనుకూలము, సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తము. దేవుని చిత్తం మనకు ఇచ్చారండి ధర్మశాస్త్రం. నీవు ఎవరిది ఆశించకూడదు, నీవు ఎవరి దగ్గర దొంగతనం చేయకూడదు, మీరు ఎవరిని మోసం చేయకూడదు, మీరు వ్యభిచారం చేయకూడదు, నరహత్య చేయకూడదు. అద్భుతం కదా అండి దేవుని చిత్తం. దేవుని చిత్తం మనకి ఇచ్చారండి. అది చేయకపోతేనే నూతన నిబంధన చేశాడండి ప్రభువారు. ఆ ధర్మశాస్త్రం మన మైండ్స్ మీద, మన హృదయాల మీద రాస్తున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ లోక మర్యాదని మనం అనుసరింపకుండా మీ మనస్సు మారి నూతనమవ్వండి. ఎలా ఎలా నూతనమవ్వాలి? దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించండి. దేవుని యొక్క రాజ్యం యొక్క రాజ్యాంగం ప్రకారం నడుచుకోండి. అప్పుడు మీరు పరిశుద్ధులు, నీతిమంతులు అవుతారు. లేకపోతే అపవాది లోకములోనే ఉండి, అపవాది ఏర్పాటు చేసిన రకరకాల మతాల్లోనే ఉండి స్వార్థముతో జీవిస్తూ భయంకరమైన పాప జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. అంతేనండి. సో కాబట్టి నేను ఎవరి మనసును నొప్పించటానికి ఈ మాటలు చెప్తలేదండి. సత్యము మీ ముందుకు తీసుకురావాలి. నిజంగా పౌలు గారి యొక్క పరిచర్య చాలా కష్టమండి. ఎందుకో తెలుసా అండి? ఎన్ని పత్రికలు ఎందుకు రాశారో తెలుసా? అన్ని జనులకి విషయం అర్థం అవ్వట్లేదు, ఎలా చెప్పాలి? ఇటు ఇటు వెళ్తేనేమో ఇటు వస్తున్నారు, ఇటు వెళ్తేనేమో ఇటు వస్తున్నారు. అందుకని ఆయన ఫ్రమ్ the beginning, మొదటి నుంచి మొత్తం చెప్పాల్సి వచ్చింది. అందుకే ఇన్ని పత్రికలు రాయాల్సి వచ్చింది వారికి అర్థమవటం కోసం. India is a Gentile nation, మంది కూడా అన్ని జనుల ప్రాంతమే. మనకు కూడా ఇవన్నీ అవసరం. అందుకే నేను కూడా మీ అందరి ముందుకు ఇంత డీటెయిల్డ్గా యేసు ప్రభువారి యొక్క శుభవార్తను తీసుకొస్తున్నాను. యేసు ప్రభువారి శుభవార్త దేవుని రాజ్య శుభవార్త. ఆయన కొత్త నిబంధనకి మధ్యవర్తి, దేవుని కుమారుడు, దేవుడు చెప్పినట్లు చేయటానికి వచ్చిన ఒక విధేయుడైన మంచి కుమారుడు, మనకు మాదిరి. మనమందరము ఆయన రాజ్యంలోకి చేరి మంచి పౌరులుగా వర్ధిల్లి మరలా ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయనతో సదాకాలం ఉండటానికి అందరూ సిద్ధపడాలని మనం చేస్తూ, సువార్తను నమ్మి ఈ సువార్త యొక్క ఫలాన్ని అందరూ ఇక్కడ అనుభవించాలని కోరుకుంటూ ఈనాటి ఈ సువార్త సమయం సందేశాన్ని ముగిస్తున్నాను.